తనిష్క్ బంగారు ఆభరణాల మేకింగ్ ఛార్జెస్ పై ఇరవై శాతం వరకు తగ్గింపు. వజ్రాల ఆభరణాల పూర్తి విలువపై ఇరవై శాతం వరకు తగ్గింపు. మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. తనిష్క్, కర్నూల్ రోడ్, ఒంగోలు.
మంగమూరు డొంక సిగ్నల్ వద్ద లాస్య గ్రాండ్ వారి కొత్త బ్రాంచ్ ఈరోజు ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు హాజరై ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, కర్నూలు రోడ్లో ఇప్పటికే వీరు వెజ్ అండ్ నాన్ వెజ్ ఫుడ్తో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించారన్నారు. వైజాగ్ చిలకలూరుపేట వద్ద ఉన్న బ్రాంచ్లు కూడా ప్రజలు ఆదరణ పొందుతున్నాయన్నారు. ఈరోజు మంగమూరు రోడ్లో కొత్త టిఫిన్ సెంటర్ను ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. నిర్వాహకులకు ఫుడ్ ఫీల్డ్లో మంచి అనుభవం ఉందని, క్వాలిటీ ఫుడ్ ఇచ్చే నమ్మకం ఉందని, ఈ కొత్త బ్రాంచ్ కూడా భవిష్యత్తులో విజయవంతంగా నడుస్తుందని ఆశిస్తున్నా అన్నారు. ప్రజలందరూ ఈ కొత్తగా ప్రారంభమైన లాస్య గ్రాండ్ బ్రాంచ్ను ఉపయోగించుకోవాలని, నిర్వాహకులు మంచి పేరు సంపాదించాలన్నారు.
ఈరోజు లాస్య గ్రాండ్ ఆల్రెడీ ఒక నాలుగు మూడు సంవత్సరాలు అయిపోయింది. కర్నూలు రోడ్లో ఒక రెస్టారెంట్ నడుపుతూ ఉన్నారు. అది non veg and veg restaurant. దాంతోపాటు వాళ్ళకి వైజాగ్లో కానీ, అదేవిధంగా మనకి చిలకలూరుపేట దగ్గర బొప్పిడి గుడి దగ్గర కానీ, ఇవన్నీ కూడా ఆల్రెడీ వాళ్ళ ఫ్రాంచైజెస్ ఉన్నాయి. ఈరోజు ఇక్కడ కూడా ఒక కర్నూలు రోడ్లో మన బైపాస్లో మంగమూరు రోడ్ దగ్గర ఇక్కడ కూడా ఒకటి టిఫిన్ సెంటరు, ఇవన్నీ కూడా మీల్స్ ఉండేటట్టుగా ఇంకో బ్రాంచ్ ఇక్కడ ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషం. నవీన్ గారికి బాగా ఎక్స్పీరియన్స్ ఉంది ఈ ఫుడ్ ఫీల్డ్లో. అదేవిధంగా క్వాలిటీ ఫుడ్ ఇదివరకు కూడా కర్నూలు రోడ్లో ఉండే దాంట్లో కూడా క్వాలిటీ ఫుడ్ ఇవ్వటం, అది బాగా సక్సెస్ అవ్వటం మనందరం కూడా చూసాం. కాబట్టి ఈరోజు ఇక్కడ కూడా ఒక టిఫిన్ సెంటరు ఇక్కడ మంగమూరు రోడ్లో పెట్టుకోవటం బాగా మా మేము కూడా అందరం కూడా రావటం చాలా సంతోషమైన విషయం. తప్పకుండా ఇది కూడా ఒక క్వాలిటీ ఫుడ్ ఇస్తారని, మంచి ప్లేస్లో ఇక్కడ పెట్టడం వల్ల రేపు భవిష్యత్తులో కూడా బాగా సక్సెస్గా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము కూడా తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా ఇది కూడా ఇవాళ నుంచి అందుబాటులో ఉంది కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఆ భగవంతుడి ఆశీస్సులతో ఆయన ఏదైతే సంకల్పంతో ఇక్కడ కూడా బ్రాంచ్ ఓపెన్ చేశాడో సక్సెస్ఫుల్గా జరగాలి, అదేవిధంగా ఒక మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయనకి మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తున్నాను.
లో కొత్తగా బ్రాంచ్ ఓపెన్ చేశాం. ఈ బ్రాంచ్ ఓపెన్ చేయడానికి మన గౌరవనీయులు శ్రీ దామచర్ల జనార్దన్ అన్న గారు ఇచ్చేసి ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఆయన ధన్యవాదాలు. ఈ ఈ విధంగా ఆ, ఇక్కడ మీకు లాస్య గ్రాండ్ మంగమూరు రోడ్ బ్రాంచ్లో టిఫిన్స్, మీల్స్తో పాటు afternoon biryani, non veg curries కూడా అందుబాటులో ఉంటాయి. ఆ, ఈ ఓపెనింగ్కి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.
అంబికాలో అఖండ ఆషాఢం. ఒకటి కాదు, రెండు కాదు, వంద రోషం పౌరుషమున్న బ్రాండ్స్ పై ఒంగోలు అంబికాలో ఆఫర్ల ఉగ్ర తాండవం. ఒక్కసారి డిసైడ్ అయ్యామంటే ఊరు చూడం, పేరు చూడం, అడ్డమొచ్చే ధరల్ని అడ్డంగా తొక్కి పడేస్తాం. మీరు రెడీనా? Rare Rabbit buy three fifty percent, Jack and Jones buy three forty percent, U S Polo buy two forty percent, Killer buy two get two, Spykar buy two get two, Allen Solly flat thirty percent, Blackberry buy two get two, Arrow buy two get two, Linen Club buy two get two, Indian Terrain buy three forty percent, Parks buy three get three, Crimson Club buy three forty percent, buy four fifty percent, Van Heusen buy three forty percent, Flying Machine buy two forty percent. Hundred big brands పై అంబికా ఆఫర్ల ప్రళయ తాండవం. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone two eight two eight zero five double two one five two five.